హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేయటంలో కొన్ని విషయాలలో అయితే ప్రభుత్వం కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది. ప్రభుత్వము కన్ఫ్యూజ్ అవ్వడమే కాక ప్రజలను కూడా అయోమయంలో పడేస్తుంది అనిపిస్తుంది. గవర్నమెంట్కు సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గురించి, ప్రభుత్వ పథకాల గురించి అందరికంటే ముందు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎప్పుడు ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు గ్యారంటీలను అయితే అమలు చేయడానికి అయితే రెడీ అయింది. ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు గ్యారంటీలను అయితే అమలు చేయడానికి అయితే రెడీ అయింది. ఒకటి గృహజ్యోతి, రెండు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుండి గృహలక్ష్మి పథకం అయితే అందించనున్నారు. అయితే ఈ గృహజ్యోతి పథకానికి రెండు వందల యూనిట్స్ వరకు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వందల యూనిట్స్ వరకు అయితే ఉచిత విద్యుత్నైతే పొందొచ్చు. ఇప్పటి వరకు మీరు ఇంకెవరైనా కరెంటు బిల్లు కట్టకుంటే పెండింగ్ ఉన్న బిల్స్ అన్నీ క్లియర్ చేయండి. ఈ పెండింగ్ బిల్స్ క్లియర్ చేసిన వాళ్ళకు మాత్రమే ఈ రెండు వందల ఉచిత విద్యుత్ అయితే అందిస్తారని అయితే తెలుస్తుంది. ఇప్పుడు మార్చి నుండి మాత్రం ఈ ఫ్రీ కరెంట్ అనేది వర్తిస్తుంది. ఇప్పుడు ఫిబ్రవరి వరకు పెండింగ్ ఎవరైతే ఉన్నారో అవి తప్పకుండా కట్టాలి. మార్చి నుండి మాత్రం ఎవరు కూడా కరెంటు బిల్లు పే చేయాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఎవరైతే కరెంటు కాలుస్తారో వారు మాత్రమే పే చేయాలి. రెండు వందల యూనిట్ల లోపు తక్కువ కరెంటు కాల్చిన వారికి మాత్రం ఫ్రీ. అదేవిధంగా ఇరవై ఏడవ తేదీన గ్యా కరెంటుతో పాటు ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను కూడా ప్రభుత్వం అందిస్తుంది. అయితే భారత్ గ్యాస్ అయినా సరే, హెచ్పి గ్యాస్ అయినా సరే, ఇండియన్ గ్యాస్ అయినా సరే, ఏ కంపెనీ గ్యాస్ ఉన్నా సరే ఈ ఇరవై ఏడవ తేదీ నుండి ఐదు వందలకే గ్యాస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ గ్యాస్ ఎవరి పేరు పైన ఉన్న వాళ్లకు ఈ పథకం ముందు వర్తిస్తుంది అని అంటే, గ్యాస్ చాలామందికి జెంట్స్ పేరు పైన ఉంది, లేడీస్ పేరు పైన ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం ఈ గ్యాస్ సిలిండర్ లేడీస్ పేరు పైన ఉన్న వారికి మాత్రం మొదట నలభై లక్షల మంది అభ్యర్థులకు ఈ గ్యాస్ సిలిండర్ అయితే అందజేయడం జరుగుతుంది ఫస్ట్ విడత. తర్వాత జెంట్స్ పేరు మీద ఉన్న వారికి అయితే అందించడం జరుగుతుంది. మొదట మాత్రం ఈ గ్యాస్ సిలిండర్ లేడీస్ పేరు పైన ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ ఐదు వందలకి గ్యాస్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. జెంట్స్ పైన ఉన్న వారికి తర్వాత విడత అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే కదా, ఇప్పుడు ఎన్ని సిలిండర్ అయినా కాలుస్తామని అనుకుంటున్నారు. కానీ మీరు ఇది వరకు ఈ రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై మూడులో అయితే మీ బుక్ పైన మీరు ఎన్ని గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకున్నారో సేమ్ ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు నుండి కూడా మీకు అన్ని గ్యాస్ బుడ్లే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు గ్యాస్ ఎప్పుడెప్పుడు తీసుకున్నారో డాటా మీ ఏ ఏజెన్సీ అయితే ఆ ఏజెన్సీ దగ్గర ఉంటుంది. మీరు ఇంతకుముందు మూడు బుడ్లు కాలిస్తే మూడు మాత్రమే ఫ్రీ ఉంటాయి, ఆరు కాలిస్తే ఆరు ఫ్రీ ఉంటాయి. ఇప్పుడు ఫ్రీ ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువ కాలవడానికి అయితే ఉండదు. మీరు ఇంతకుముందు నుంచి గ్యాస్ ఏ విధంగా వాడిరో ఇప్పుడు ఎన్ని బుడ్లు కాల్చారో ఇప్పుడు కూడా సేమ్ అన్ని బుడ్లు అయితే మీకు ఐదు వందలకే ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంట్లో ఇంకో విషయం కన్ఫ్యూజ్ ఏముంది అని అంటే, ఐదు వందలకే మీకు గ్యాస్ ఇస్తారా, లేదంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం థౌజండ్ రూపీస్ చేంజ్ ఎంతో ఉంది కదా, ఆ థౌజండ్ రూపీస్ మీరు పే చేసిన తర్వాత మిగిలిన అమౌంట్ని అంతా మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందా అని అయితే కన్ఫ్యూజ్ ఉంది. ఇంకా దాని గురించి అయితే ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల గురించి అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. Okay, thank you friends.